ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దర్కి ఎట్టిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం.
మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి.
ఈ రోజు మా బండి సంజయ్ అన్న గారు మాట్లాడింది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నిజం.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
గద్దర్ అనే వ్యక్తి ఒక వామపక్ష నాయకుడు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
గద్దర్ అనే వ్యక్తి సిపిఐ ఎంఏ సిపిఐ ఎం చారు మందు చారు మంజుతారు.
నాకు అర్థం కాలేదు సార్.
ప్రభు ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చేది ఎవరు? ప్రభుత్వం ఇస్తుంది కదా పురస్కారం. ప్రభుత్వం ఇచ్చే పురస్కారాన్ని ఈ కాంగ్రెస్ నాయకులు సమర్థించడం ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వం ఇచ్చే పురస్కారాన్ని ఈ కాంగ్రెస్ నాయకులు సమర్థించడం ఎంతవరకు కరెక్ట్?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
వామపక్ష పార్టీకి చెందినటువంటి వ్యక్తి గద్దర్, గద్దర్కి ఇవ్వాలని అనుకోవట్లేడు మా ప్రభుత్వం. మేము దీన్ని హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తున్నాం.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది, మీరు కానీ సార్.
ఇటువంటి అమ్మాయిలు, ఇటువంటి విద్యార్థి నాయకులు ఎన్ని మాట్లాడినా గద్దర్ త్యాగాన్ని ఎవరు తీయలేరు.
ఏం చెప్పేవారు?
ఈమెకి ఏం తెలుసండి గద్దర్ గురించి? కోట్లాది మంది ప్రజల కోసం, తెలంగాణ కోసం దేశమంతా తిరిగినటువంటి చరిత్ర గద్దర్ది. ఎవరు గుడిసెలలో ఉన్న వాళ్ళను, గూడాలలో ఉన్న వాళ్ళు, తండాలు ఉన్న వాళ్ళ కోసం ప్రాణాలు ఇవ్వడానికి మాలాంటి విద్యార్థి నాయకులు కూడా ప్రాణం పోస్తారు. వీళ్ళకి ఏం తెలుసు చరిత్ర? ఏ బండి సంజయ్, నువ్వు వాపస్ తీసుకునే ప్రయత్నం చేయి, లేకపోతే ఈ పోరాటం ద్వారా నీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బండి సంజయ్ స్థాయి ఏందండి? Bandi Sanjay after all councillor, councillor ఉన్నాడు, ఎట్లా కేంద్ర మంత్రి అయ్యిండు?
ఏం కౌంటర్ సార్ ఇవి?
ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళ మీద ఇష్టారీతిగా భావోద్వేగాలను రెచ్చగొట్టి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి తను ఇలా ఈ రాష్ట్రంలో ఒక వివాదాస్పద నాయకుడిగానే ఉన్నాడు తప్పితే ఎక్కడ ప్రజల కోసము ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసం త్యాగం చేసింది ఆయన చరిత్ర ఏం లేదు.